Gaganyaan mission ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న ఈ ప్రాజెక్టు గురించి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ మొదట్నుంచి కీలక విషయాలను ఒక్కొక్కటిగా పంచుకుంటూ వస్తుంది. కానీ ఇందులో భాగమయ్యే వ్యోమగాములు ఎవరనే విషయాన్ని మాత్రం మిస్టరీగానే ఉంచింది. ఎట్టకేలకు ఇన్నాళ్ల తర్వాత ఈ మిస్టరీకి తెరదించుతూ నలుగురు వ్యోమగాముల పేర్లను ప్రకటించారు నరేంద్ర మోదీ. తిరువనంతపురంలోని విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రంలో group captains Prashanth Balakrishnan Nair, Ajit Krishnan, Angad Pratap, wing commander Shubhanshu Shukla Gaganyaan మిషన్లో భాగం అవుతారని ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. దీంతో ఈ నలుగురు ఎవరు, వాళ్ళ చరిత్ర ఏంటి అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియోలో వారి వివరాలేంటో తెలుసుకుందాం. గ్రూప్ కెప్టెన్ అజిత్ కృష్ణన్ 1982 ఏప్రిల్ 19వ తేదీన తమిళనాడులోని చెన్నైలో అజిత్ గారు జన్మించారు. ఎయిర్ ఫోర్స్ అకాడమీలో రాష్ట్రపతి gold medal, sword of honour అందుకున్నారు. వెల్లింగ్టన్లోని డిఎస్ఎస్సి పూర్వ విద్యార్థి అయిన ఆయన 2003 జూన్ 21వ తేదీన ఐఏఎఫ్ ఫైటర్ స్ట్రీమ్లో నియమింపబడ్డారు. ఫ్లయింగ్ ఇన్స్ట్రక్టర్ అయిన ఆయనకు టెస్ట్ పైలట్గా దాదాపు 2900 గంటల అనుభవం ఉంది. Su-30 MKI, MiG-21, MiG-29, Jaguar, Dornier, An-32 మొదలైన వివిధ రకాల ఎయిర్ క్రాఫ్టులను నడిపారు. ఇకపోతే గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, ఈయన 1967 ఆగస్టు 26వ తేదీన కేరళలోని తిరువాజియాడ్లో జన్మించారు. ఎయిర్ ఫోర్స్ అకాడమీలో సోర్డ్ ఆఫ్ ఆనర్ను అందుకున్న ఆయన 1998 డిసెంబర్ 19వ తేదీన ఐఏఎఫ్ ఫైటర్ స్ట్రీమ్లో నియమింపబడ్డారు. క్యాట్ ఏ ఫ్లయింగ్ ఇన్స్ట్రక్టర్ అయిన ఆయనకు టెస్ట్ పైలట్గా 3000 గంటల అనుభవం ఉంది. Su-30 MKI, MiG-21, MiG-29, Hawk, Dornier, An-32 వంటి ఎయిర్ క్రాఫ్టులను ఎగరవేశారు. ఒక ప్రీమియర్ ఫైటర్ Su-30కి ఆయన నాయకత్వం కూడా వహించారు. ఇకపోతే గ్రూప్ కెప్టెన్ అంగద్ ప్రతాప్ గారు 1982 జూలై 17వ తేదీన ప్రయాగ్రాజ్లో అంగద్ జన్మించారు. ఎన్డీఏ పూర్వ విద్యార్థి అయిన ఆయన 2004 డిసెంబర్ 18వ తేదీన ఐఏఎఫ్ ఫైటర్ స్ట్రీమ్లో నియమింపబడ్డారు. ఫ్లయింగ్ ఇన్స్ట్రక్టర్ అయిన అంగద్కు టెస్ట్ పైలట్గా దాదాపు 2000 గంటల అనుభవం ఉంది. ఆయన Su-30 MKI, MiG-21, MiG-29, Jaguar, Hawk, Dornier, An-32 వంటి వివిధ రకాల ఎయిర్ క్రాఫ్టులను ఎగరవేశారు. ఇక వింగ్ కమాండర్ శుభాంశు శుక్లా గారు 1985 అక్టోబర్ 10వ తేదీన ఉత్తరప్రదేశ్లోని లక్నోలో జన్మించారు. ఎన్డీఏ పూర్వ విద్యార్థి అయిన ఆయన ఐఏఎఫ్ ఫైటర్ స్ట్రీమ్లో 2006 జూన్ 17వ తేదీన నియమింపబడ్డారు. ఫైటర్ కంబాట్ లీడర్ అయిన శుభాంశుకు టెస్ట్ పైలట్గా సుమారు 2000 గంటల అనుభవం ఉంది. Su-30 MKI, MiG-21, MiG-29, Jaguar, Hawk, Dornier, An-32 మొదలైన వివిధ రకాల ఎయిర్ క్రాఫ్టులను ఎగరవేశారు. ఇది వ్యోమగాముల యొక్క చరిత్ర.